ఏమన్నా అనుకోవచ్చు మీడియా ప్రతి మీడియాకి ఏ కైనా అడగండి ఉందా క్వశ్చన్ ఉందా ఏం పర్వాలేదు ఫ్రెండ్లీగా అడుగం ఫ్రెండ్లీగానే ఏ శత్రుత్వ వద్దు ఫ్రెండ్లీగానే నేను పోయిన తర్వాత అది ఇది అని చెప్పి రాసే మాత్రము మరి మీరే అన్నారు పట్టాల మీద పెడతారు మరి అది లేకకున్నప్పుడు మీరు నిర్వహించకపోతే పట్టాల మీద పనిపెట్టే కూడా నేను సిద్ధంగా ఉండాలి ఎందుకంటే నాకేం లెక్కలే అన్ని విధాలుగా చేసి వచ్చిన రాసుకోండి నేను తప్పు చేయను తప్పు చేస్తే మాత్రము మీరు నన్ను మీడియా కకుంటే ఏదనకైనా కానీ మీరు నన్ను బహిరంగంగా మీరు చేయొచ్చు కానీ నేను తప్పు నా తమ్ముడు తప్పు చేసినాడు ముంగరు తప్పు చేసినాడు అనే మాట మాత్రము వెనక్కి నుంచి అనద్దండి ఏదైనా తప్పు చేసిన చెప్పి నేరుగా అడగండి ఆ తప్పు ఏమన్నా చేసి ఉంటే నేను సరిదిద్దుకుంటా తప్పు చేయకపోతే మాత్రం తాట తీస్తా ఇది మరొకసారి హెచ్చరిస్తున్నా నా పైన రాసేటప్పుడు కూడా ఎవరైనా కానీ అన్ని విధాలుగా ఆలోచన చేసి రాయండి నేను కబ్జా చేస్తే మాత్రం తల వంచుతా కబ్జా చేయకపోతే తల్లి ఎత్తుకొని నడుస్తా మీరు ఎవరైనా ఉంటే అడగండి ఏమి ధైర్యం చెప్తున్నాడు కబ్జా చేసినాడా చేయలేదా మరి ఎంతమందిని పట్టాల మీద పండుబెట్టినారనేది న్యూస్ లో వస్తుండదు ఇదే కోరిక మేరకు నిన్ననే మా కార్యకర్తలతో మా నాయకులతో మా కుటుంబ సభ్యులు తెలుగుదేశం కుటుంబ సభ్యులతో కూర్చున్నప్పుడు ఈ నా పరిపాలన బాగలేదు ఒక ప్రతి ఒక్కరు అన్నదమ్ములతో ఎమ్మెల్యేలుగా ప్రవర్తిస్తారని చెప్పేసి ఏ మీడియా సోదరులు అంటున్నారు మీ అభిప్రాయం అని అడిగితే ప్రతి ఒక్కరు అన్నాడు మరి వాళ్ళ మాటల్లోనే అడుగుదాం ఏమో బీజేపీ మన ఎన్డీఏ మన కూటమిలో మీరు ఉన్నారు నా తమ్మునోళ్ళు రాజకీయం గాని లేదంటే నా కొడుకు గాని ఎప్పుడైనా ఏమైనా దౌర్జన్యాలు చేస్తున్నారా లేదా అనేది మన ఎన్డిఏ గవర్నమెంట్ ఉన్న సభ్యులు బిజెపి నుంచి మా తమ్మునోళ్ళు ఉంటే మేలా లేదంటే మా తమ్మునోళ్ళు మీరైనా ఇంట్లో పెట్టండి ఎమ్మెల్యే మీరు కదా మీరే మాకు ఉండండి అని చెప్తే కూడా దానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మీ కోరిక పెరుగు ఇప్పుడు ఇక్కడ ఉన్న తెలుగుదేశం మా మన కుటుంబ సభ్యులు కూడా ఇది అలా మీ పరిపాలన తమ్ముడు రాజకీయం కాదు మీరే చేయండి అని చెప్పినా ఉన్నాను చెప్పండి మీరు చెప్పండి గుంటనూరు జయరామన్న గారు నిజంగా ఆయన వచ్చి ఏడు నెలలు అయింది అందరికి సమానంగా అంటే ఎన్డిఏ కుటుంబ సభ్యులకి జనసేన కానివ్వండి బిజెపి నాయకులకి కానివ్వండి సరసమానంగా సమానంగా చూసుకుంటూ ఏ కార్యక్రమం వాళ్ళు మమ్మల్ని ఇన్వైట్ చేస్తున్నారు ఇంకోటి వాళ్ళ తమ్ముళ్ళ గురించి అడిగితే కనుక అన్న లేనప్పుడు అందుబాటులో లేనప్పుడు అన్న లేని లోటు వాళ్ళు తీరుస్తున్నారు ప్రజలకి అంటే వాళ్ళకి ఏ సమస్య ఉన్నా దానికి ఎమ్మెల్యే అందుబాటులో ఉండరు కదా వాళ్ళు మీటింగ్కి వెళ్ళినప్పుడు ఇంకొక దానికి వెళ్ళినప్పుడు గాని ఆ ప్లేస్ లో వాళ్ళ తమ్ములు ఉండి ఆ ప్రజల సమస్యల్ని తీరుస్తున్నారు అంతేకాని అయితే నాకు ఇక్కడ కనపడలేదు సరే ఇంకా ఇంకా ఎవరైనా మనోళ్ళు ఒకవేళ తమ్మునోళ్ళు ఉంటే మేళ ఉంటే బాగలేదు అనేది కూడా ఎవరన్నా సిద్ధంగా నియోజకవర్గంలో గత పోయిన ప్రభుత్వంలో ఎవరు ఎవరు బాగుపడ్డారు ఎవరు బాగుపడ్డారు అనేది మీడియాకి తెలిసే ఉంటుంది ఆ నాయకులు బాగుపడినారు కానీ పేదవాళ్ళు బాగుపడలేదు ఇప్పుడు మాకు దేవుళ్ళాగా మాకు గుమ్మడూరు జయరామన్న గారు వాళ్ళ బ్రదర్స్ వచ్చి ప్రతి ఒక్కరు వేదలు ఎక్కడున్నారో ఇక్కడ ఎమ్ఆర్ఓ గారితో మాట్లాడటం గా జరిగింది ఇంకా వచ్చింది ఎనిమిది నెలలు అయింది అప్పుడే వాళ్ళ మీద నిందలు మోపడము ఇది సరైనది కాదు మీరు మీ మీతో ఉండే ఆధారం ఉంటే నిరూపించండి మేము దానికి సై ఎందుకంటే ఈరోజు మేము ఒక కుటుంబ సభ్యులుగా మేము పని చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము ఈ రోజు చెప్తున్నాను ప్రతి ఒక్కటి ఇదే కాదు మా నారాయణ సమ్మ అన్న ఏదన్నా గాని ప్రతిది అందరి కలుపుకోని విధంగా వెళ్తున్నారు వాళ్ళు ఎటువంటి దౌర్జన్యానికి పాల్పడలేదు ఇది సభాముఖంగా నేను దైవ పూర్వకంగా నేను చెప్తున్నాను అని మనవి చేసుకుంటున్నాను జైహింద్ తెలుగుదేశం పార్టీ ఎక్స్ కౌన్సిలర్ నేను నా కూడా వారు నేను కూడా అన్ని ఎమ్మెల్యే మొన్న కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో కూడా చూసిన నా వార్డులో చాలా మంది పేదలకు స్థలాలు ఇచ్చి కబ్జా మొత్తం అన్ని కబ్జా చేసి వాళ్ళకి ఇంట్లో చేసే వాళ్ళకి వాళ్ళకి ఆఫీసర్లకి అంటే వాళ్ళ ఇంట్లో చేసే వాళ్ళకి వాళ్ళ వర్తలకి కార్యకర్తలకి ఇచ్చుకున్నారే తప్ప బీదలు పట్టాలు తీసుకుని నాశనం చేసి చాలా మందిని ఇచ్చేసుకున్నారు మన జైలం ఎమ్మెల్యే అయిన తర్వాత ఏడు నెలలు ఎనిమిది నెలలు దగ్గర దగ్గర అయితే ఇంతవరకు అయింది ఏ నాయకుడు కూడా కార్యకర్తను పిలిచి నువ్వు ఇది కావాలా ఏం కావాలా అని అడిగి ఎప్పుడు చేసింది లేదు మన జయరామన్న అయితే ఈ ఏడు నెలలో ఏ కార్యకర్త పోయినా కూడా అంటే నాయకుడు అనేది లేకుండా కార్యకర్తకు కూడా సాయం చేసి పనులు చేసి ఈ రోజు ఇస్తున్నాడు దౌర్జన్యం అది అంటే వాళ్ళు ఇంతవరకు దౌర్జన్యం ఎక్కడ చేసింది కూడా లేదు ఊరే టీవీ నైన్ ఆన్లైన్ దాంట్లో దీంట్లో ఊరి ఇచ్చేస్తున్నారు తప్ప వాళ్ళకి వచ్చింది అంటే ప్రూఫ్తో సహా వస్తే అన్న సవాల్ చేస్తున్నాడు దానికి మీరు అంగీకరించాలి ఇంకోటి అదే పనిగా దౌర్జన్యం చేస్తున్నారు దౌర్జన్యం చేస్తున్నారు అని ఇచ్చేస్తున్నారు ఇరవై నాలుగు గంటలు నారాయణ సామన్న గారు గుంటకల్లో ఉంటూ పేదలకు ఏది వచ్చినా కూడా పోలీస్ స్టేషన్ వచ్చినా రెవెన్యూ ఆఫీసర్ వచ్చినా ఆయన సేవలు చేసుకుంటూ ఇచ్చేస్తున్నాడు ఎమ్మెల్యే గారు ఏదైనా ఊరికి పోయినప్పుడు ఆయన ఉన్నప్పుడు ఉండి చేసి ఇచ్చేస్తా ఉన్నాడు మన గుంటకల్లో మాత్రమే దౌర్జన్య విర్జనలు అంటే ఎమ్మెల్యే గారు ఎవరు చేయలేదు మా తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా మేము మా ఇప్పుడు జయరామన్న ద్వారానే మేము బాగున్నామని మేము తెలియబడుతుంది